మన రాష్ట్ర భవిష్యత్తుని కీలకంగా నిర్ణయించే ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఒకవైపు బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి పోటీ చేస్తుంది, ఇంకోవైపు వైఎస్ఆర్పీ కూటమి పోటీ చేస్తుంది. వీటి రెండుకి భిన్నమైన పద్ధతిలో ఒక కొత్త విధానంతో దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి రక్షించే విధానంతో ఈరోజు ఇండియా బ్లాక్ పార్టీలుగా ఈరోజు కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం ఒక బృందంగా ఏర్పడి ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఇది ఒక ప్రత్యామ్నాయం. ఈరోజు టీడీపీ, బీజేపీ కూటమి కానీ, ఈరోజు వైఎస్ఆర్పీ కానీ ఈ రాష్ట్రాన్ని చాలా అధోగతి పాలు చేసినాయి. ఇలా దాదాపు 20 సంవత్సరాల పాటు మన రాష్ట్రం వెనకబడిపోయేట్టు చేసినాయి. ఇద్దరూ కలిసి బీజేపీని భుజానికి ఎత్తుకొని మోస్తూ ఆ రకంగా దేశానికి, రాష్ట్రానికి ద్రోహం చేసినాయి. ఇటువంటి నేపథ్యంలో ఈ ఇండియా బ్లాక్ ఈ రాష్ట్రంలో గెలిస్తే ఈ రాష్ట్రాన్ని సంపూర్ణంగా, సమూలంగా మార్పు చేసి అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంటుంది. దేశంలో ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామాజిక న్యాయం వీటన్నిటిని రక్షించేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈరోజు బీజేపీ పల్లకి మోసే ఈ రెండు కూటముల్ని, అటు తెలుగుదేశం, జనసేనని, ఇటు వైఎస్ఆర్పీని ఓడించి ఇండియా కూటమి పార్టీ కూటమిని గెలిపించాలని, అందులో భాగంగా ఇక్కడ మురళి గారు, పి మురళి గారు సిపిఐ అభ్యర్థి ఇక్కడ పోటీ చేస్తున్నారు తిరుపతి నియోజకవర్గంలో. ఈరోజు ఇక్కడ భక్తులు వచ్చి వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడీ ఇచ్చి వెళ్ళిపోతుంటారు. కానీ ఈ వైఎస్ఆర్పి అలాగే తెలుగుదేశం, బీజేపీ కూటమిలో వెంకటేశ్వర స్వామిని నిలువు దోపిడీ చేస్తున్నారు. అటువంటి నిలువు దోపిడీగాళ్ళను మనం ఓడించాలా లేదా ప్రజలు తెలుసుకోవాలని, అందుకని కంకి కొడవలి గుర్తు మీద ఓటేసి సిపిఐ అభ్యర్థిని పి మురళి గారిని అఖండ విజయం చేకూర్చాలని తిరుపతి పట్టణ ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్రంలో మీరు చాలా మంది ముఖ్యమంత్రులు చూశారు. 2019 ముందు ముఖ్యమంత్రులు చూసారు, ఇప్పుడు చూస్తున్నారు. మీ అనుభవంలో మీకున్న
మా అనుభవం ఏముంది, తెల్లరాయైనా నల్లరాయైనా పళ్ళు కొట్టుకోవడానికి ఒకటే అన్నట్టు చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా ఏం తేడా లేదు. వాళ్ళిద్దరూ ఈ రాష్ట్రానికి విముక్తి అయితే ఈ రాష్ట్రానికి విముక్తి ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు చాలా కాలంగా చెప్తున్నటువంటిది అక్షరాల నిజం అని చెప్పి ఎన్నికల్లో రుజువు అవుతా ఉంది. బీజేపీ మతోన్మాదం, కార్పొరేట్ల కొమ్ము కాస్తా ఉంది. కార్పొరేట్లకు ఊడిగం చేసి కార్మికులు, రైతాంగం యొక్క నోట్లో మట్టి కొడతా ఉంది. అందుకని అందరూ కలిసి బీజేపీని ఎదుర్కోవాలి. మన రాజ్యాంగాన్ని కూడా మార్చడానికి అది ప్రయత్నం చేస్తుంది. హిందూ మతం అనేటువంటి పేరుతో క్రైస్తవులు, ముస్లింలు వీళ్ళ మీద యుద్ధం చేయడానికి అది సిద్ధమవుతుంది. కాబట్టి అందరూ ఏకమై బీజేపీని ఓడించాలని కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు చాలా కాలంగా చెప్తూ వచ్చింది. చాలా మందికి అర్థం కాదా, బాబ్రీ మసీదుని కూలగొట్టినప్పుడు ఈ దుర్మార్గం చూడండి అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఆ రోజు బెంగాల్లో కానీ, కేరళలో కానీ, త్రిపురలో కానీ ఒక్క మసీదు అంటే ఒక్క మసీదు మీద, ఒక్క దగ్గర అంటే ఒక్క దగ్గర దౌర్జన్యం చేసేదానికి బీజేపీకి అవకాశం లేకుండా వ్యవహరించింది కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు. నేను మనవి చేస్తున్నా, ఈరోజు భారతదేశంలో ఏ బీజేపీ అయితే ఇంత దుర్మార్గాలు చేస్తుంది, ఇది అన్యాయం అని చెప్పేసి మేము చాలా కాలంగా చెప్తూ వచ్చాము. ఆ బీజేపీని ఎదుర్కోవడం కోసం 28 రాజకీయ పార్టీలు ఇండియా బ్లాక్ గా ఏర్పడ్డాయి. ఇదే కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు చాలా కాలంగా చెప్తా వచ్చింది, వామపక్షాలు చాలా కాలంగా చెప్తా వచ్చినాయి. ఈరోజు ఏకమైన నరేంద్ర మోడీ 400 స్థానాలా, 370 బీజేపీకా, ఎన్డీఏకి 400, అరిసి గీ పెట్టుకున్న తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి లేపి నరేంద్ర మోడీ ఎంత జపం చేసినా 300 స్థానాలు రావు. వీళ్ళు తూర్పు తిరిగి దండం పెట్టాల్సిందే. బీజేపీ ఇక దానికి పుట్టగతులు ఉండవు. రాబోయే రోజుల్లో అందరూ ఏకమవుతున్నారు, దీన్ని ప్రతిఘటిస్తారనేటువంటిది ఎన్నికల్లో రుజువు అవుతా ఉంది. అందుకని మిత్రులారా, కమ్యూనిస్టులకి భవిష్యత్తు రాబోయే రోజుల్లో కమ్యూనిస్టులు, వామపక్షాలు, ఇతర అందరూ కలిసి లౌకిక రాజ్యాంగాన్ని, లౌకిక సామాజిక న్యాయాన్ని, లౌకిక రాజ్యాంగాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని, మన స్వావలంబన్ని, ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని కాపాడుకునే దానికి కమ్యూనిస్టులు మాత్రం ఇంతకుముందు మాట్లాడుతూ ఉంటే ఈ రోజు 28 రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నాయి. మన రాష్ట్రంలో ఈ మొదనష్టపు పోయే కాలం దగ్గరకు వచ్చింది వైఎస్ఆర్సీపీ. ఈ మొదనష్టపు వైఎస్ఆర్సీపీ అరే వాళ్ళకి పరమేటట్టుగా తయారైంది తెలుగుదేశం. పెళ్లికి పోతా పెళ్లిని కూడా సంకన పెట్టుకొని వచ్చాడట. చంద్రబాబు నాయుడు బీజేపీని సంకన పెట్టుకొని వస్తున్నాడు. ఈ చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆయన అంతకుముందు 5 సంవత్సరాలు ఇద్దరు కలిసి భారతదేశంలో ఎక్కడ లేదు 25 పార్లమెంట్ స్థానాలు అన్ని బీజేపీ కాళ్ళ ముందు పెట్టారు. అందువల్ల మన రాష్ట్రంలో ప్రజలు ఇండియా బ్లాక్ తరఫున ఉండేటువంటి రాజకీయ పార్టీలకు ఓట్లేయాలని చెప్పి ఈ తిరుపతి మహానగరంలో నేను మనవి చేస్తున్నా. ఈ యశోదా నగరం పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజానికానికి కమ్యూనిస్టులు లేకపోతే ఈ కాలనీలు లేవు, కమ్యూనిస్టులు లేకపోతే ఇళ్ల స్థలాలు లేవు. కమ్యూనిస్టులు జైలుకు పోయి ఎన్నో పోరాటాలు చేసి అందరికీ ఇళ్ళు ఇళ్ల స్థలాలు సాధించారు. కమ్యూనిస్టులు లేకపోతే దేవస్థానంలో పనిచేసేటువంటి కార్మికులకి ఇంతమందికి ఇన్ని రకాలైనటువంటి హక్కులు వచ్చిండేవి కాదు. నిన్నగాక మొన్న 300 రోజులు పైగా, సంవత్సరానికి పైగా దీక్షలు చేసి ఫారెస్ట్ కార్మికులు హక్కులు సాధించుకున్నారు. కమ్యూనిస్టుల యొక్క అవసరం కార్మిక వర్గానికి, రైతాంగానికి ఎలా అవసరం తిరుపతి మహానగరంలో రుజువు చేశారు. అందుకోసం ఈ ఎన్నికల్లో పోటీ అటు కాంగ్రెస్ ఇటు సిపిఐ అభ్యర్థుల్ని గెలిపించి ఈ కర్తవ్యాన్ని ముందుకు తీసుకుపోతారని, రాబోయే రోజుల్లో పోరాటాలు చేసే వాళ్ళది భవిష్యత్తు. అందుకనే పోరాటాలు చేసే కమ్యూనిస్టులకి ఓట్లేసి గెలిపించమని చెప్పేసి మనం చేస్తూ సెలవు. నమస్కారం అందరికీ.